విలక్షణ నటుడు, అలాగే లోకనాయకుడు, భారతీయుడు, ఎన్ని పేర్లు చెప్పినా చాలా తక్కువే. ప్రముఖ భారతీయ నటుడిగా, యూనివర్సల్ స్టార్గా ప్రసిద్ధి చెందారు. బహుముఖ ప్రజ్ఞ కలిగిన నటుడు ఆయనే Kamal hassan. నటించింది తమిళ చిత్రాల్లో ఎక్కువగా ఆయన భారతదేశమంతటా ఆయన సుపరిచితులే. బాలనటుడుగా తాను నటించిన మొట్టమొదటి చిత్రానికి జాతీయ పురస్కారం అందుకున్న గొప్ప నటుడు Kamal hassan. ఆ తర్వాత జాతీయ ఉత్తమ నటుడు పురస్కారాన్ని వరుసగా 3 సార్లు గెలుచుకున్నారు. కమల్ శ్రీనివాసన్ రాజ్యలక్ష్మి దంపతులకు నాలుగో సంతానం, ఆఖరివాడు. కొడుకులందరికీ చివరి పదం హాసన్ అని వచ్చేలా పేరు పెట్టారు ఈ దంపతులు. ఇది హాసన్ అనబడే ఒక మిత్రుడితో తమకు ఉన్న అనుబంధానికి గుర్తు అంటారు. Kamal hassan 3.5 ఏళ్ల వయసులోనే చిత్రరంగంలో ప్రవేశించారు. ఆయన మొదటి చిత్రం కళత్తూరు కన్నమ్మ. బాల్యంలోనే ఆయన శాస్త్రీయ కళలన్నీ అభ్యసించారు. నూనూగు మీసాల వయసులో సినిమాలో నృత్య దర్శకుడిగా పనిచేశారు. అదే సమయంలో ప్రసిద్ధ తమిళ సినీ దర్శకుడు కె బాలచందర్తో ఆయనకు ఏర్పడిన అనుబంధం తర్వాత సుదీర్ఘ గురు శిష్య సంబంధంగా మారింది. కమల్ నేపథ్య గాయకుడిగా కూడా శిక్షణ పొందారు. ఇటీవల కొన్ని చిత్రాల్లో పాటల రచయితగా కూడా ఆయన పనిచేశారు. ఇక భరతనాట్యం ప్రదర్శించడంలో ఆయనకు ఆయనే సాటి. తమిళ చిత్రరంగంలో తిరుగులేని నటుడిగా ఎదిగాడు. ఇక ఆయన 60 దశకంలో తన సినీ జీవితాన్ని గురించి మరి మాట్లాడుకుంటే, కళత్తూరు కన్నమ్మ అనే చిత్రంలో బాలనటుడిగా తన కెరియర్ని ఆరంభించారు. ఇది ఆయనకి ఉత్తమ బాలనటుడిగా అవార్డు తెచ్చిపెట్టిన మొదటి చిత్రం. ఆ తర్వాత కూడా ఎంజి రామచంద్రన్, శివాజీ గణేశన్, నాగేష్, జెమినీ గణేష్ వంటి వారు నిర్మించిన చిత్రాలలో బాలనటుడిగా నటించి మెప్పించారు Kamal hassan. 70వ దశాబ్దంలో కమల్ పూర్తి స్థాయి సినిమాల్లో నటించారు. తమిళ చిత్రాల్లోనే కాక ఆనాడు ప్రసిద్ధ మలయాళ దర్శకులు నిర్మించినటువంటి మలయాళ చిత్రాల్లో కూడా ఎన్నో అద్భుతమైన పాత్రలు నటించి మెప్పించారు. పూర్తి స్థాయి కథానాయకుడిగా అవర్గళ్, అవర్ ఒరు తొడరై కదై, సొల్లతాన్ నినైకిరై, మానవన్, కుమార విజయం లాంటి చిత్రాల్లో నటించినప్పటికీ శ్రీదేవితో ఆయన కలిసి నటించిన 16 వయదినిలే చిత్రం 23 ఏళ్ల వయసులో యువ కథానాయకుడిగా ఆయనకు మంచి పేరు తెచ్చింది. Kamal hassan శ్రీదేవి జంట తెర మీద ఒక హాటెస్ట్ కపుల్గా మారి సుమారు 23 చిత్రాలు కలిసి చేశారు. 16 వయదినిలే చిత్రం తర్వాత దర్శకుడు కె బాలచందర్ నిర్మించిన మరో చరిత్ర అనే తెలుగు చిత్రంలో ఆయన నటించి విమర్శకుల ప్రశంసలు కూడా పొందారు. 1970లో విభిన్న పాత్రలు పోషించారు.
ఇక వెంట్రులాకిజం అవర్గల్ చిత్రంలో, తెలుగులో ఇది కథ కాదు అన్న చిత్రంలో అమాయకమైన ఒక పల్లెటూరి వాడిగా 16 వయదునిలే చిత్రంలో, తెలుగులో చంద్రమోహన్ కథానాయకుడిగా వచ్చిన 16 ఏళ్ల వయసు చిత్రంలోని పాటలు ఆ పాత్రలో నటించారు. డిస్కో జాకీగా ఇలమై ఊంజలాడిగదు అంటూ ఆ చిత్రంలో వరుస హత్యల శ్రీ ఉన్మాదిగా ఆ పాత్రలో సిగప్పు రోజాకళ్ చిత్రంలో నటించారు. అదే తెలుగులో ఎర్ర గులాబీలుగా వచ్చింది. ఎత్తుపల్ల పల్లెటూరి వాడిగా కళ్యాణరామన్ చిత్రంలో, అలాదీన్గా అల్లావుద్దీన్ చిత్రంలో, అలాగే 80వ దశకంలో ఆయన అప్రతిహతంగా హీరోగా కంటిన్యూ అయ్యాడు. దర్శకుడిగా ఆయన చేపట్టిన మొదటి చిత్రం శంకర్లాల్ చిత్రీకరణ జరుగుతుండగా టిఎన్ బాలు దుర్మరణం జరిగింది. 1979లో కమల్ ఎన్నో క్లాసిక్ మాస్ చిత్రాలలో నటించి మంచి స్టార్డమ్ని సాధించారు. దీనికి ఎంజీఆర్, శివాజీ వంటి చిత్రరంగం నుంచి తప్పుకోవడం కూడా ఆయనకు బాగా కలిసొచ్చింది. ఎంజీఆర్ చిత్రరంగం నుంచి విరమించుకోగా 1977 తర్వాత 90 వరకు శివాజీ చిత్రాలకు దూరంగా ఉన్నారు. చిత్రరంగంలో ఉన్న పోటీని ఎప్పటికప్పుడు ఎదుర్కోవడానికి కమల్ తన చిత్రాలతో, విభిన్న కథలతో, పాత్రలతో ముందుకు రావడం జరుగుతూ ఉంటుంది. ఆయన నటించిన పాత్రలు ఒకటా రెండా, ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక అందవాలేన్ విద్వాంసునిగా రాజపార్వై చిత్రంలో 27 ఏళ్ల వయసులో నటించారు. ఇదే కమల్ స్క్రీన్ ప్లే చేసిన తొలి చిత్రం. ఇక శాస్త్రీయ నృత్య కళాకారునిగా సాగర సంగమం చిత్రంలో ప్రేమలో పడే మానసిక వికలాంగునిగా స్వాతిముత్యం చిత్రంలో, అజ్ఞాత పోలీసుగా కాకి చట్టే చిత్రంలో, అండర్ వరల్డ్ డాన్గా నాయగన్ చిత్రంలో 33 ఏళ్ల వయసులో మణిరత్నం దర్శకత్వంలో ఒక నిరుద్యోగ యువకుడు ఓ వారం రోజుల పాటు భోగభాగ్యాలు అనుభవించే పాత్రలో మోకీ చిత్రమైన పుష్పక విమానం ఈ సినిమాలో నటించారు. నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్గా, సర్కస్లో మరుగుజ్జు బఫూన్గా, సరదాగా ఉండే మెకానిక్ పాత్రలో అపూర్వ సహోదరులు చిత్రంలో నటించారు. ఈ చిత్రంలో 35 ఏళ్ల వయసులో స్క్రీన్ ప్లే కూడా కమలే చేశారు. మరి చాలా చిత్రాలకు ఆయన సహకార దర్శకత్వం కూడా చేసేవారు. చెడ్డవాడైన మేయర్గా ఇంద్రుడు చంద్రుడు తెలుగు చిత్రంలో మధ్య అద్భుతమైన పాత్రలు చేశారు. 1989లో విడుదలైన విచిత్ర సహోదరుల చిత్రం బాక్సాఫీస్ వద్ద సుమారు 10 కోట్ల రూపాయలను వసూలు చేసిన మొట్టమొదటి కమల్ చిత్రంగా చరిత్రలో నిలిచిపోతుంది.
ఇక ఆయన 90వ దశకం 1997లో మరొక యాదృచ్ఛికమైన సంఘటన కారణంగా కమల్ తిరిగి దర్శకత్వం చేపట్టాల్సి వచ్చింది. అదే చాచీ 420, తెలుగులో భామనే సత్యభామనే. చిత్ర దర్శకుడు శాంతను షెనాయ్ పనితనం నచ్చకపోవడంతో కమల్ ఉన్నట్టుండి దర్శకుడిగా మారిపోయాడు. అటుపై ఐరోపా చిత్ర విధానాలను అనుసరిస్తూ కమల్ నిజ జీవితానికి దగ్గరైన సహజ హాస్యం పండిస్తూ అనేక చిత్రాలను తీస్తూ వచ్చారు. ఈ చిత్రాల కారణంగా కొంతమంది అభిమానుల్ని ఆయన నిరాశపరిచిన నటుడిగా ఎంతో ఎత్తుకు ఎదిగారు Kamal hassan. మరి ఆ కాలంలో ఆయన నటించిన విశేషమైన పాత్రల గురించి చెబితే హాస్య పాత్రలో ఆయనకు ఆయనే సాటి. తమిళ హాస్య చిత్రం సతీలీలావతిలో డాక్టర్గా, నలుగురు కవలలుగా హాస్య చిత్రం మైకెల్ మదన కామరాజు చిత్రంలో, ఇక ప్రేమలో పడిన ఉన్మాదిగా గుణ ఈ చిత్రంలో ఆయన నటన నిజంగా అమోఘం. ఇక గ్రామంలో స్థిరపడే ఆధునిక యువకుడిగా దేవమగన్, తెలుగులో క్షత్రియ పుత్రుడు. 38 ఏళ్ల వయసులో రచించి నిర్మించిన చిత్రమే ఆశ్రమ. గ్రామం నుంచి వలస వచ్చి పట్టణంలో కుటుంబాన్ని కోల్పోయే వ్యక్తిగా మహానది, ఒక విప్లవాత్మకమైన ఉపాధ్యాయుడిగా నమ్మవర్, ఉగ్రవాదాన్ని అణిచివేసే ప్రత్యేక పోలీసు అధికారిగా ద్రోహి చిత్రం. ఇక ముదుసలి స్వతంత్ర సమర యోధుడిగా, అతని లంచగొంటి కొడుకుగా ద్విపాత్రాభినయం చేసి ఇండియన్, తెలుగులో భారతీయుడు చిత్రంతో కమల్ లాంటి ఒక సూపర్ స్టార్ మరొకరు లేరు అని చూపించారు. ఇక 42 ఏళ్ల వయసులో ముసలి దాదిగా, అదే ఇంగ్లీష్ చిత్రం మిస్సెస్ డౌట్ ఫైర్ ఆధారంగా అవ్వై షణ్ముఖి, తెలుగులో భామనే సత్యభామనే అని వచ్చి లేడీ గెటప్లో అలరించారు. అయితే 80లో మాదిరిగా 90లో అతని చిత్రాలు అంతగా విజయవంతం కాలేదు. కానీ ఆయన నటనకు ప్రశంసలు లభించాయి. 96లో విడుదలైన ఇండియన్ అవ్వై షణ్ముఖి మాత్రం 200 మిలియన్లు వసూలు చేసి కమల్ను అగ్రపథంలో నిలిపాయి. ఇక 2000లో నూతన శతాబ్దంలో Kamal hassan బహుముఖ ప్రతిభ తెర మీద మాత్రమే కాదు, తెర వెనుక అనేక విభాగాల్లో కూడా కనిపించి అందరినీ అలరించింది. ఈ కాలంలో నటన మాత్రమే కాకుండా ఆయన దర్శకత్వం, రచన, కథా సంవిధానం, సంగీతం మొదలైన విభాగాల్లో తనదైన శైలిలో నటించే అద్భుతమైనటువంటి తన నటనను అందరికీ పరిచయం చేశారు. నటనలో విభిన్నమైన పాత్రలెన్నింటినో తనకు మాత్రమే సాధ్యమైన రీతిలో పోషించారు. అందులో కవల సోదరులుగా ఆళవందాన్ అభయ్, ప్రేమలో పడే కోటగ బ్రహ్మచారిగా మరి పమ్మల్ కే సంబంధం అంటే బ్రహ్మచారి, అందులో కామెడీ ఇప్పటికీ మర్చిపోలేం. రసికుడైన విమాన చోదకుడిగా పంచతంత్రం, వికలాంగుడైన మానవతావాదిగా సత్యమే శివం, ప్రేయసి హత్యలో అన్యాయంగా ఇరికించబడి జైలు పాలైన మొరటు పల్లెవాసిగా విరుమాండి అదే పోతురాజు, సర్కస్లో పోరాటాలు చేసే భద్రుడిగా ముంబై ఎక్స్ప్రెస్, ముదురు వయసులో వైద్యను విద్యను అభ్యసించే ఆకురౌడి పాత్రలో వసూల్ రాజా ఎంబీబీఎస్, ఈ చిత్రమే మున్నాబాయ్ ఎంబీబీఎస్ ఆధారంగా వచ్చిన తమిళ చిత్రం. ప్రతిభావంతుడైన పోలీస్ అధికారి రాఘవన్ పాత్రలో వేట్టయాడు విళయాడు, ఈ సినిమా తెలుగులో రాఘవన్గా వచ్చింది. ప్రతిదానికి భయపడే అమాయకుడైన పిరికివాడిగా తెనాలి చిత్రం. ఈ సినిమాలో ఆయన పండించిన హావభావాలు విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఇక Kamal hassan చిత్రాలలో తెనాలి 30 కోట్లకు పైగా సాధించిన తొలి చిత్రం. ఇక 2005లో వచ్చిన వసూల్ రాజా ఎంబీబీఎస్ సుమారు 40 కోట్లు సాధించగా, 2006లో వచ్చిన వేటయాడు విళయాడు చిత్రం 45 కోట్ల పైగా సాధించి తమిళ బాక్సాఫీస్పై Kamal hassan ప్రభావం తగ్గలేదని నిరూపించాయి. ఏ సినిమా చేసినా ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి మార్క్ అనేది ఉంటుంది. అందుకే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏటా బహుకరించే ప్రతిష్టాత్మకమైన ఉత్తమ నటుడు పురస్కారాన్ని Kamal hassan 3 పర్యాయాలు గెలుచుకున్నారు. అసలు ఉత్తమ నటుడు అన్న పేరుకి సూటెడ్ పర్సన్ అంటే అది కమల్ హాసనే. విలక్షణ నటుడు. తన సినిమాల్లో వివాదాలతో చోటు చేసుకున్న తాను మాత్రం వివాదరహితుడిగా పేరు తెచ్చుకున్నాడు. బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్ని సైతం తన స్టైల్లో చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. రాజకీయాల్లో అరంగేట్రం చేసి ప్రజలకు ఏవో సేవ చేయాలని మక్కల్ నీతి మయ్యం అన్న పేరుతో ఓ పార్టీని కూడా స్థాపించడం జరిగింది. సినిమాలు, ఇటు రాజకీయాలు, బుల్లితెర షోలు చేసుకుంటూ ఒక సక్సెస్ఫుల్ మనిషిగా తన జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఈ విలక్షణ నటుడు మరిన్ని సినిమాలతో అలరించడం మాత్రం ఖాయం. విశ్వరూపం సిరీస్తో మనల్ని బాగా ఎంటర్టైన్ చేసిన కమల్ మరో సినిమాతో మన ముందుకి రాబోతున్నారు. సో గ్రాండ్గా welcome చెప్పేద్దాం. That is our Kamal Haasan, the legendary heroes of our Indian cinema.